Karunagala yesayya, ఈ జీవితానికి నీవే చాలునయ్యా.
హల్లెలూయా.
కరుణగల యేసయ్య, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. అందరం చప్పట్లు కొడుతూ సంతోషముతో Karunagala yesayya, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. కరుణగల
యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా.
నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నా ఊపిరి లేదయ్యా.
ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా.
స్తోత్రం. అవునయ్యా, పాడదామండి. కరుణగల యేసయ్యా, నా జీవితానికి
చాలునయ్యా.
కరుణగల యేసయ్యా.
ఈ జీవితానికి నీవే చాలునయ్యా.
స్తోత్రం. అవునయ్యా, నీ ప్రేమ మా యెడల చూపకపోతే మేమేమైపోదుమో నాయన.
పరిశుద్ధాత్మునికి స్తోత్రం, స్తోత్రం.
నా సొంత ఆలోచనలు ఏదైతే నన్ను భ్రమపరుస్తుందో నాయన, నా సొంత ఆలోచనలు తీసివేయండి తండ్రి. నీ ఆలోచన చేతనే నన్ను నడిపించయ్యా.
నా సొంత ఆలోచనలు కలిగించెను నష్టము, నీకు కలిగిన ఆలోచనలే నాకు లాభమాయెను.
స్తోత్రం. పరిశుద్ధాత్ముడానికి
స్తోత్రం చెప్తామండి. నా సొంత ఆలోచనలే కలిగించెను నష్టము, నాకు కలిగి ఆలోచనలే నాకు లాభమాయెను. ఆలోచన కర్త, ఆలోచన, నీ ఆలోచనే నా క్షేమమయ్యా. ఆలోచన స్తోత్రం. నీ ఆలోచనలే నాకు క్షేమమయ్యా, నీ ఆలోచనలే నాకు క్షేమమయ్యా. ఈ
ప్రేమే చూప
స్తోత్రం పాడతామండి. అవునయ్యా, నువ్వు చూపిన ప్రేమకే వందనాలయ్యా, వందనాలయ్యా. నేనేమై
పోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయా. కరుణగల
చాలునయ్యా, కరుణగల యేసయ్యా, నా జీవితానికి
స్తోత్రం నాయనా. పరిశుద్ధాత్ముడానికి వందనాలు అయ్యా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఆలోచనలు మాకు క్షేమకరము నాయన. నీ ఆలోచన బట్టి తండ్రి నీకు స్తోత్రాలు.
స్తోత్రం.
నీ ఆలోచనలు మాకు లాభదాయకమైనవి రాజా, నీకు స్తోత్రాలు ప్రభా.
నిన్ను విడిచిన నీవు నన్ను విడిచిపెట్టలేదయ్యా.
పరిశుద్ధాత్ముడానికి స్తోత్రాలు అయ్యా, నీకు వందనాలు.
స్తోత్రం. స్తోత్రం. నిన్ను విడచిన ప్రేమ
విడిచిపెట్టలేనివి ఉన్నా
విడిపించావు.
ఆమేన్.
స్తోత్రం. నిన్ను నేను విడచిన విడువలేదు నీదు ప్రేమ, విడిచిపెట్టలేనివి ఉన్న విడిపించావు నన్ను.
విడు
విమోచకుడా,
విడువని విమో నీలోనే ఉండుట నాకు క్షేమమయ్యా. విమోచకుడా
నాకు క్షేమమయ్యా.
నీ ప్రేమే
చూపకపోతే నేనేమైపోదునో, నీ ప్రేమ చూపకపోతే నేనేమైపోదునో. కరుణగల యేసయ్యా, నీవే చాలునయ్యా. కరుణగల యేసయ్యా,
జీవితానికి నీవే చాలునయ్యా.
నా జీవితం అంతా నీ కొరకే నేను జీవిస్తున్నాయా. నువ్వు చేసిన ప్రతి కామును వాక్యాన్ని నాకు దయచేయి. కానీ నా సొంత ఆలోచనలు కానీ నీ ఆలోచన ప్రకారం, నీ చిత్త ప్రకారం నన్ను ముందు నడిపించయ్యా. జీవితమంతా జీవించిన నీ కొరకే నాకు ఉన్న సమస్తము అర్పించిన నీ సేవలో. నా జీవితమంతా జీవించెదని కొరకే నాకు ఉన్న సమస్తము అర్పించెదని నీ సేవలో. పిలిచిన దేవుడా, పిలిచిన దేవుడా, నాకు క్షేమమయ్యా. పిలిచిన దేవుడా, నీ సహాయముండుటయే నాకు క్షేమమయ్యా. నీ సహాయముండుటయే నాకు క్షేమమయ్యా. నీ ప్రేమ చూపకపోతే
పోదు
కృపయే
పోతే నాకు ఊపిరి లేదయ్యా.
పాడదామండి.
నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా.
స్తోత్రం. చూపకపోతే నేనేమైపోదునో,
నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా.
నీ ప్రేమే చూపకపోతే
నేనేమైపోదును, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. నీ ప్రేమే
Karunagala yesayya, ఈ జీవితానికి
చాలునయ్యా.
Karunagala Yesayya,
జీవితానికి నీవే చాలునయ్యా.
ప్రేమే చూపకపోతే, నీ కృపయే లేకపోతే యేసయ్యా
ఊపిరి లేదయ్యా. పోతే
నేనేమైపోదునో,
లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. నీ
ప్రేమే చూపకపోతే, నీ కృపయే లేకపోతే
పోదును, ఊపిరి లేదయ్యా.
నీ ప్రేమే చూపకపోతే
పోదును, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా.
నీ ప్రేమే చూపకపోతే
పోదును, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా.
నీ ప్రేమే చూపకపోతే
నేనేమైపోదును, నీ కృపయే లేకపోతే
నా ఊపిరి లేదయ్యా. ఆకాశమందున్న దేవుని వైపు రెండు చేతులు చాపుతూ చెప్దామండి. కరుణగల యేసయ్యా, నా జీవితానికి నీవే చాలునయ్యా. నీ ప్రేమే చూపకపోతే చెప్దామండి, నేనేమైపోదునో నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. నీ ప్రేమే చూపకపోతే స్తోత్రం నేనేమైపోదునో నీ నాకు ఊపిరి లేదయ్యా. బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహింపరుద్దామండి. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రం తండ్రి.
నాయనా, నీ రక్తంతో మమ్మల్ని కడిగి పరిశుద్ధులను చేసి నాయకుడుగా, ప్రధాన యాజకుడుగా, జ్యేష్ఠుడుగా మాకంటే ముందుగా నడుస్తున్నవాడు మా కొరకు తండ్రి నాయన ఆదరణకర్తను పంపించిన దేవుడవయ్యా. నువ్వు చెప్పినవి నాయన విన్నవే ఆదరణకర్త మాకు బోధిస్తుండగా అనుసరించడానికి బలాన్ని, ధైర్యాన్ని, నెమ్మదిని, సమాధానాన్ని వెతికే విధానాన్ని మాకు నేర్పిస్తుండగా కాదని వారు వెంబరం తండ్రి నాయన. వార్త వినవి.
లేఖనాలను ప్రకటించవి ప్రతిదీ కూడా మానవ బ్రతుకుల్లో పరిచయం ఉండగా వాటిని కాదని తండ్రి ఎవరు నిరూపించగలమయ్యా? మీకు స్తోత్రాలు నాయన. అటు ఇటు తిరిగి చూడక తండ్రి, సన్నని మార్గాల్లో, ఇరుకుని మార్గాల్లో చేత నడిపించడానికి, ఉత్తమమైన దాన్ని పట్టుకోవడానికి నాయన, గైకొనడానికి, అనుసరించడానికి, నా మా బ్రతుకులు సార్థకం చేసుకోవడానికి సహాయం చేయి తండ్రి. ఇన్ని కార్యక్రమాలు, ఇన్ని దినాలు మా బ్రతుకుల్లో నువ్వు ఇస్తున్నావంటే కేవలం మేము మారాలని, మా ద్వారా మీరు మహిమ పరచబడాలని తండ్రి మీకు స్తోత్రాలు. దినం చెడ్డమని గుర్తెరిగి నాయన సమయం సద్వినియోగపరచుకోవడానికి, జ్ఞానం వల్లే ప్రవర్తించడానికి వివేకం కలిగి అయ్యా, సమస్త వివేచన కలిగి, గ్రహింపు కలిగి, అవగాహన కలిగి విడిచిపెట్టవలసిన వాటిని విడిచిపెట్టడానికి, చేకొన్న వాటిని చేకూరడానికి సహాయం చేయనాయన మీకు వందనాలు నాయన. ప్రొద్దుగూకే సమయం వచ్చింది కనుక, నీ రాక ఎప్పుడో మాకు తెలియదు కనుక తండ్రి మీకు వందనాలు. చివరి దినాలను గుర్తెరుగుతుండగా, కాలం సూచిస్తుండగా తండ్రి మేము ఇంకా ధిక్కారం తిరుగుబాటు వారి వారి వలె నాయన నీకు తిరుగుబాటు చేయక ప్రవర్తనలో, తలపులో, ఆలోచనలో, క్రియల్లో, తను చెప్పడంలో, వినడంలో, ప్రవర్తించడంలో తిరుగుబాటుతనం అంతా కొట్టివేసి విధేయ మార్చుకొని సాధుశీలత కలిగి నాయన నీ రూపం ధరించి నాయన నీ వలె ఈ లోకంలో జీవించడానికి, మాదిరిగా ఉండడానికి మా చూపు, మా మాట, మా ప్రవర్తన ప్రతి ఒక్కటి కూడా నిన్ను చూపించడానికి సహాయం చేయమని నాయన మీకు వందనాలు. ముఖ్యంగా మా యొక్క ప్రార్థనలు ఆత్మానుసారంగా నీ హృదయం లోకంలో దేని గురించి విజ్ఞాపన చేయాలో దాని గురించి మొరపెట్టడానికి ప్రతి ఒక్కరికి విజ్ఞాపనలో ఏమరపాటు మెలకువ తండ్రి ప్రభ సహాయం చేయనాయన మీకు వందనాలు, మీకు స్తోత్రాలు తండ్రి. అన్ని విధాలా మాకు చాలిన వాడవు, సామర్థ్యం గల దేవుడు, మీకు వందనాలు. నీలాగా మమ్మల్ని మలచమని, చెక్కుమని, రూపాంతరంలోకి నడిపించమని నాయన నీ ఎదను చూస్తూ ప్రార్థించే విధానము నాకు మాకు సంఘమునకు నడిపించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. మీకు స్తోత్రాలు. నిన్ను వెతికే ఖచ్చితంగా నువ్వు దొరికే దేవుడవని వాక్యం సెలవిస్తుండగా వెతికే విధానములో నాయన మార్పు దయచేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా. మీకు స్తోత్రాలు. గనుడవు, మహోన్నతుడవు తండ్రి నాయన, బండబారిన మా నా హృదయాలను నాయన చేసి నీ యొక్క సారవంతమైన మా యొక్క సారవంతమైన హృదయములో నాయన ఈ వాక్యముల విత్తనములు నాయన మొలకెత్తించుకొని మా ప్రార్థన నీరుగట్టుకొని ఫలించడానికి నాయన నీ చేత నడిపించబడడానికి, ముఖ్యంగా నీ చిత్తమేదో నాయన లోకంలో మంచి ఏదో చెడు ఏదో గుర్తెరిగి మంచి మాత్రమే చేయడానికి సహాయం చేయి తండ్రి. మీకు వందనాలు. నిన్నటి దినమున వాక్యము నాయన మంచివైనా సరే చెడ్డవైనా సరే నాయన నీ న్యాయపీఠం ముందు నిలబడ్డప్పుడు తండ్రి అవి నాయన లెక్కకొస్తున్నట్టుగా, తీర్పుకొస్తున్నట్టుగా వాక్యం సెలవిస్తుండగా నాయన గుర్తుంచుకొని ఏ దినము ఆ దినము సాధన చేసుకోవడానికి, హృదయం లోపరుచుకోవడానికి సహాయం చేయి తండ్రి. మీకు వందనాలు. నీ మార్గం ఇరుకు మార్గం కనుక నీ శక్తిని ఆశ్రయించే బలమును బిడ్డలకు నాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా. మీకు వందనాలు. రావలసిన బిడ్డలు నడిపించినందుకు మీకు స్తోత్రాలు. ఎందరైతే గృహాలకు వెళ్ళి ఉన్నారో నాయన సెలవులని వారందరికి కూడా ఈ దినము నీ వాక్యం అందించి నీ వాక్యంలోని బలము ఆ బిడ్డలకు కూడా దయచేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా. మీకు స్తోత్రాలు. ముఖ్యంగా నీ యొక్క శరీరం, నీ యొక్క రక్తంను పానం చేసే ముందు మా హృదయాలు పరిశీలించుకొని పాపం లేకుండా నాయన పరిశుద్ధమైన నీ దేహమును రక్తము పానం చేయడానికి ప్రతి ఒక్కరిలో నాయన ఈ పట్ల భయభక్తులు పెట్టుమని ప్రార్థన చేస్తున్నానయ్యా. మీకు స్తోత్రాలు. అన్ని విధాలా మాకు చాలిన వాడవు, సామర్థ్యం గల దేవుడవు, నీవు ఉండగా మాకు భయం లేదు నాయన. నాయన సాధన చేసుకుంటూ నీ ధైర్యం మేము పొందుకుంటూ నీ వలే నాయన ఈ లోకంలో పోరాడటానికి నాయన పోరాటం నేర్పించమని నాయన మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇప్పుడు నీ దాసు నీ నామమున నిలబడుతుండగా నాతో మాట్లాడి మమ్మల్ని దర్శించమని, బలపరచమని నాయన నాకు మాకు ఈ లోకంలో లోకంలో నాయన తీర్పు ముందు నిలబడేటప్పుడు నాయన తగిన జ్ఞానం ఆర్జించడానికి నీ వాక్యాలు మాలో స్థిరపరచమని సమస్త ఘనత మహిమ ప్రభావములు మీ నామానికి ఆరోపిస్తూ మీ దయకు మీ చిత్తానికి అప్పజెప్తూ యేసు నామములో ఈ ప్రార్థన చేయుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.